Sharmila madam గారికి నెల్లూరు కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే సిటీ కాంగ్రెస్ తరఫున ప్రత్యేకంగా మేడంకి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. మేడం గారు ఆ, పర్యటనలో అరకు నుంచి మేము కూడా పాల్గొనడం జరిగింది విశాఖపట్నం వరకు. మేడం యొక్క కృషి, పట్టుదల, అకుంఠ దీక్ష, ఈ యొక్క ఆర్గనైజేషన్, కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ ఈ సమస్యాత్మక విషయాలను ఎలా పరిష్కరించాలని ఆమె యొక్క ధైర్యము అవన్నీ కూడా నిజంగా మమ్మల్ని ఎంతగానో ఆకర్షించినవి. మేడం, నిజంగా మీలాంటి ఈ రాష్ట్రానికి ఇప్పటివరకు ఇరవై ఐదు మంది పిసిసి పనిచేస్తే వాళ్ళలో మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు. నిజంగా మనందరం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయము. అలాగే ఆమె ప్రజల యొక్క సమస్యలు సుమారు ఏడు వేల కిలోమీటర్లు ఈ శతాబ్దంలోనే ఏ మహిళ నడవనంత పాదయాత్ర మేడం గారు చేస్తున్నారు. అలాంటి ధైర్యశాలి, అలాంటి గొప్ప మహిళ కాంగ్రెస్ పార్టీకి దొరకడం అనేది నిజంగా మా పూర్వజన్మ అదృష్టం మేడం. ఈరోజు ఆ, మేము అనేక ప్రాంతాల్లో మేము అన్ని చూస్తా వచ్చాము. ఆ యొక్క నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎలా బలోపేతం అవుతుందో. కాబట్టి బలోపేతం అవడానికి రెండు మాటలు చెప్పమన్నారు కాబట్టి మేము ఒక రెండు మాటలు చెప్తున్నాం మేడం. ఈరోజు మన పార్టీ బలోపేతం అవడానికి ఎవరైతే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్పోక్స్ పర్సన్ ని, బాగా మాట్లాడే వాళ్ళని, పార్టీ అన్ని విషయాలు తెలిసిన వాళ్ళని అలా స్పోక్స్ పర్సన్ పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే కంటెంట్ రైటర్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకుంటే మన పార్టీ కొంతవరకు బలోపేతం అవుతుంది. అలాగే మేడం, ఆ, మనందరికీ చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులకి ఆ, చాలా విషయాల మీద అవగాహన లేదు. గతంలో మనందరికీ అందరూ తెలుసు, ఆ, ఆచార్య ఎన్జి రంగా గారు నైన్టీన్ థర్టీ త్రీలో రాజకీయ పాఠశాల అనేది స్థాపించారు. తద్వారా జాతీయ ఉద్యమం, రైతాంగ సమస్యలు అనేది ఏ విధంగా వచ్చింది, నెల్లూరులో స్టార్ట్ చేసింది. ఆ విధంగా మనం కూడా రాజకీయ పాఠశాలలు, శిక్షణా తరగతులు అంటే ఒక రాజ్యాంగ సం- సంబంధించిన విషయాలు కానీ, చరిత్రకు సంబంధించిన విషయాలు కానీ మన వాళ్ళకి శిక్షణా శిబిరాలు లాంటివి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.